ఆత్మవి నువ్వు. నమస్తే లోకాత్మన్ నమస్తే తిగ్మచక్రిణే. నీవు ప్రత్యక్షముగా కనిపించకపోయినా నీ సుదర్శనము ద్వారా మాకందరికీ దర్శనమిస్తున్నావు. అలాంటి గొప్పవాడివి నువ్వు. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. ఈ శ్లోకం భాగవతంలో కనిపిస్తుందని కొందరంటారు. దీనికి మూలము కేవలం vishnu puranam. మరి ఇది కృష్ణుడి స్తోత్రం కదండి, అతడు చేస్తున్న స్తోత్రము శ్రీ మహావిష్ణువు కదా అని మనకి సందేహము. కానీ కృష్ణ శబ్దం అన్నది అది ఒక స్వామికి పేరు ఎందుకు పెట్టారు? నల్లగా ఉన్నాడు కనుక ఆ పేరు పెట్టడం జరిగిందని భాగవతము. అంతేకాదు, కృష్ణ శబ్దం అన్నది భగవంతునికి ఉపనిషత్తులోనూ వేదంలోనూ చెప్పబడింది. కృషి భూవాచక నకారో నివృత్తివాచక ఉద్ధృతాసి వరాహేణ కృష్ణేన శతబాహున అంటూ ఉపనిషత్తు. కృష్ణుని చేత ఉద్ధరించబడిన దానివి ఈ భూమండలమా అని అంటారు అక్కడ. అంచేత కృష్ణ నమో బ్రహ్మణ్య దేవాయ, దేవతలందరి చేత కూడా ఆరాధించబడేవాడివి. బ్రహ్మణ్య దేవాయ అంటే బ్రహ్మ సంబంధమైన వాటికి ఆధారమైన వాడు కాదు, బ్రాహ్మణులకి సంబంధించిన సకల తత్వములలోనూ ఉండేవాడు. అంటే వేదములు కానీ, తపస్సులు కానీ, యజ్ఞములు కానీ, హవిస్సులు, కవ్యములు అన్నిటా కూడా నీవే ఉంటావు. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ అంటే ప్రపంచంలో గోవులు బ్రాహ్మణులు తప్ప ఇంకెవళ్ళు లేరా? కాదు. గోశబ్దానికి అర్థమేమిటి? గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ. 14 లోకములు గోవులో ఉన్నాయి. అంచేత గోవు బాగుంది అంటే లోకములు బాగున్నాయని అర్థం. మరి బ్రాహ్మణ హితార్థాయ చ, బ్రాహ్మణుడంటే అర్థమేమిటి? బ్రహ్మ శబ్దమును ఉచ్చరించువాడు. అంటే పరమాత్మ ఉన్నాడు అని ప్రతి వాడు కూడా బ్రాహ్మణుడే అవుతాడు ఆ మాట అనగలిగితే. ఇటు లోకములు చెప్పారు, లోకములో ఉండే జీవులని చెప్తున్నారు ఈ మాటతోటి. నమో బ్రహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ. మళ్ళీ కాస్త అనుమానం వస్తుందేమో అని జగత్తుకి హితము కలిగించేవాడతడు. జగత్ అంటే తన సృష్టి, దాన్నంతటినీ జాగ్రత్తగా కాపాడుకునేవాడు. కృష్ణాయ గోవిందాయ నమో నమః. గోవింద శబ్దము కృష్ణ శబ్దము మనకెక్కడో దశమ స్కంధంలోనూ భాగవతంలో కృష్ణ పరమాత్మ వచ్చిన తర్వాత వచ్చాయని చెప్పుకుంటాం. కాదు, కృష్ణుడంటే అపరిమితమైన ఆనందానుభూతిని భూమండలములోనే ఇచ్చువాడు. గోవిందుడు భూమి యొక్క తత్వము తెలుసున్నవాడు. లేదు, గోవింద అంటే అర్థము గో అంటే వేదవాక్యము, వేద సూక్తము, వేద సూక్తమునకు పరమార్థమైనవాడు గోవిందుడాయన.
విడువక ఇందరికి కాచు గోవిందుడు అంటారు అన్నమాచార్యుల వారు. ఎందుకని గోవిందాయని పలుకరే అని అంటారు. గోవింద శబ్దమునకున్న గొప్పతనం అలాంటిది. కాబట్టి ఆయన రక్షణ కలిగించాలి మనకందరికీ కూడా. హిరణ్యకశిపుడి దగ్గర చెప్తారు, పరమాత్మ చెప్పుకుంటాడు, వాణ్ణి ఎప్పుడు వధిస్తానో తెలుసునా? శుద్ధ సాధులందు, సురలయందు, శృతులయందు, గోవులందు, విప్రులయందు ఎన్నడు వాడలుగు. హిరణ్యకశిపుణ్ణి నేను చంపాలంటే వాడు కొంతమందికి అన్యాయాలు చేస్తూ ఉంటే అలాంటి అన్యాయాలు చేసే కొద్దీ నేను వాడి దగ్గరకు వచ్చి చంపే అవకాశం ఉంటుంది. శుద్ధ సాధులందు, అందుకనే గోబ్రాహ్మణ హితాయచ, బ్రాహ్మణులంటే అలాంటి చెప్పడం కోసం.